నమస్కారం, HN9 TV news కి స్వాగతం.
తిరుపతి జిల్లా గూడూరు రూరల్ మండలం మేకనూరు రెవెన్యూ పరిధిలో తెల్లరాయి అక్రమ తవ్వకాలను గ్రామస్తులు అడ్డుకుని ఆందోళన చేపట్టారు. మేకనూరు పంచాయతీ వైసీపీ గ్రామ సర్పంచ్ విజయ రమేష్ ఆధ్వర్యంలో క్వార్ట్జ్ తవ్వకాలను అడ్డుకోవడం చర్చనీయాంశంగా మారింది. వైజాగ్ నుండి వచ్చి కొందరు మా ప్రాంతంలో పశువుల మేత, పోరంబోకు భూముల్లో అక్రమ తవ్వకాలు జరుపుతున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అక్రమ మైనింగ్ ను వెంటనే ఆపివేయాలని స్థానికులు డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు, మైనింగ్ శాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.
గ్రామ పంచాయతీలో గత కొన్ని రోజులుగా అక్రమంగా తెల్లరాయి తీస్తున్నారు. దీనికి ఎటువంటి కాగితాలు లేకుండా ఎక్కడ పడితే అది. ఇది మొత్తం మేగనూరు గ్రామానికి సంబంధించిన పొరంబోకు, మేత పొరంబోకు, పశువులకి గొర్రెలకి సంబంధించిన పొలాల్లో వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి అక్రమంగా తెల్లరాయి తీస్తూ మాకు గుంతలు పడిపోయి గందరగోళంగా చేస్తున్నారు. దీనికి అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పంచాయతీలో సర్పంచ్ గారు మాట్లాడుతున్నారు. మా గ్రామ మేత పొరంపోగు 250 ఎకరాలు ఉంటే అక్రమంగా కాగితాలు, ఎటువంటి కాగితాలు లేకుండా గ్రామ సచివాలయం చూపించకుండా మా పంచాయతీ పరిధిలో అక్రమంగా ఈ తవ్వకాలు జరుగుతున్నాయి రాయి. దీనిని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దీనిని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
అక్రమంగా తెల్లరాయి తీస్తూ మాకు గుంతలు పడిపోయి గందరగోళంగా చేస్తున్నారు. దీనికి అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వాళ్ళదే కొలత ఎక్కడ లీజు వాడు ఇచ్చినాడు కూడా, ఆ ఇచ్చినోడు బయట రావాలా, అది ఆడ కొలుచుకొని బండి లోడాలా. ఇంత లోపల బండి లోడితే బాగుండదు. తీ బండి తీ, మనం తీస్తాడా తీడా?
తీసుకుంటే సార్ ఒక బోర్డు ఒకటి పెట్టాలా, పలానా దగ్గర దీన్ని కొలవాలా, 250 ఎకరాలు వీళ్ళకి ఇచ్చినది ఏ వైపు కొలవాలా, ఆ కొలిసిన తర్వాత దీంట్లో దిగాల.
అన్న 2 నిమిషాలు ఫోన్ చేస్తున్నాను అన్న.
ఏది ఇలాంటి ఆడ రాయింటే ఆడ లోడ్ వేస్తే మా పశువులు మా గొర్రెలు ఎన్ని ఇబ్బంది పడతాయని మేము చెప్తుంటే వాళ్ళు ఒక్క మాట కూడా వినకుండా మాకు లీజు ఉన్నాయి, కాగితాలు ఉన్నాయి అంటున్నారు. ఇన్ని రోజుల నుంచి ఎవరు పట్టించుకోకుండా ఈ పని చేస్తున్నారు సార్. ఇది అందుకని వచ్చాము మేము.
1998లో గ్రాంట్ అయ్యిందండి.
కరెక్టే మేడం, ఆర్డీఓ చేసాం, ఎంఆర్ఓ చేసాం, మాకైతే ఎటువంటి కాగితాలు ఇవ్వలేదు, మాకు పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పారు.
ఇప్పుడు మీరు అడిగితే మీరు వెంటనే ఆ లెక్కలు చేసేస్తారు. ఎందుకు మీకు.
అది వీళ్ళు చేసేవాళ్ళు ఒక డాక్యుమెంట్ అన్న చూపించాలి కదా, మాకు ఈ పర్మిషన్స్ ఉన్నాయి, మేము ఈ బౌండరీలో తీస్తున్నాము గ్రామంలో అనేసి ఒక ఎవిడెన్స్ లేకుండా రైతుల పొగులు లారీలతో ఈ తెల్లరాయి తీసుకుంటా తోలుతా చాలా ఇబ్బంది ఉంది గ్రామంలో కూడా. మేకలు పశువులు ఇవన్నీ కూడా ఈ మేత పరంపోకుల్లోనే మేతకు వచ్చేది. ఇక్కడ గుంటలు గుంటలు లోడేస్తున్నాయి. అవి బర్రెలు అవి పశువులు పడి చచ్చిపోతే అసలు ఎటువంటి దిక్కు లేదు.
ఉన్నది అది.
ఎన్ని ఎకరాలు అయితే వాళ్ళకి లీజుకి మీరు గవర్నమెంట్ ఇచ్చుండారు, ఎన్ని ఎకరాల్లో వాళ్ళు ఎక్కడ ఏ పొలం ఉంది, ఎక్కడ తీసుకున్నారు, వాళ్ళకి మీరు ఇచ్చిన బౌండేషన్లో ఎక్కడ బోర్డు పెట్టి ఇంతవరకు మాకు ఈ 40 ఎకరాలు గవర్నమెంట్ మాకు ఇచ్చింది దాంట్లో తీసుకుంటున్నాము అని దాని మీద నాకు అవగాహన కావాలి కదా.
దానికి ఒక బోర్డు అనేది కావాలా, దానికి ఫెన్సింగ్ కావాలా. ఏది లేదంటే వీళ్ళు ఏడంటే వాళ్ళు లోడుకొని వీళ్ళు పోతుంటే మేము గొడ్డు పిల్ల, మేము ఈ గ్రామంలో ఏం బతకబలే మేమా? వీళ్ళంటే అందరూ ఉద్యోగాలు ఉన్నాయి, వాళ్ళు బతుకుతున్నారు. రైతాంగం ఎడజ బతకాలా?
ఇచ్చుండారు మీరు గవర్నమెంట్కి ఇచ్చుండారు, మేము ఆఫీస్కి వస్తే మీరు కాగితం మా దగ్గర ఇస్తారు. ఎన్ని ఎకరాలు ఇస్తారు మా దగ్గర?
గొర్రెలు బర్రెలు మేపుకొని ఒక రైతు అంగంలో మేము మేపుకొని బతకాలి మేము.
మీరు దాంట్లో ఎంత ఉంటుందో మా కాడ కాగితం ఇస్తారు. మరి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అది?
మీరు ఎట్టయితే లోడినారు, ఏది లేకుంటే ఏ అద్దు ఏ చేతిలో బొట్టు లేకుంటే ఏ విధంగా అయితే మా పొలంలో ఉండారో 10 అడుగుల లోతులు ఆడతారా?
ఇది మొత్తం ల్యాండ్ ఎంత ఇది?
ఇచ్చుండారా మీరు 10 అడుగుల లోతులు ఆడమని?
హద్దులు ఉన్నాయి చూపించినాడు మొత్తం హద్దు రోడ్లన్నీ. ఆయన మైనింగ్ కంపెనీ అని లీజ్ ఉంది.
లీజ్ అయితే పాత వాళ్ళకు ఉంది మేడం, ఇప్పుడు మళ్ళీ దాన్ని రెన్యువల్ చేయలేదు.
అది ఫోర్స్లోనే ఉంది.
కోర్సులో లేదు మేడం.
2028 వరకు లీజ్ ఉంది. దాంతో 50 ఇయర్స్ ప్రపోజల్స్ కూడా పంపించున్నారు.
అదే కాగితాలు కావాలి మేడం మాకు, పర్మిషన్ ఉన్నట్టు
అవి మీకు ఏ పేపర్స్ కావాలో అవన్నీ కావాలంటే మీకు ఆఫీస్కి వస్తే మీకు ఇస్తాం మొత్తం.
ముందు కాగితాలు చూపించాలి. మా గ్రామ సచివాలయం, మా గ్రామ సభ అందరికి మేము సమాధానం చెప్పాలి కాబట్టి మీరు కాగితాలు ఇస్తే బౌండరీ ఎన్ని ఎకరాలు ఇచ్చారు, ఆ ఎన్ని ఎకరాలు ఎక్కడ బౌండరీ వేశారు, అవన్నీ డీటెయిల్స్ పెట్టుకొని తర్వాత మీరు పని చేయాలి మేడం. ఈ ఆవులు అన్నీ ఈ ప్లేస్లోనే మొత్తం తిరగాలి సార్.
తిరగాలి సార్ మా గ్రామంలో.
ఫారెస్ట్ కూడా కాదు సార్, ఇది ఓన్లీ మేతపురం బోక్ అంటే గ్రామానికి సంబంధించింది సార్. ఇది
ఫారెస్ట్ కాదు.
ఫారెస్ట్ కాదు సార్, గ్రామానికి సంబంధించి పొలం సార్ ఇది.
కాదు సార్, మా గ్రామం మేతపురం బాబు సార్ ఇది.
ఇది ఇచ్చారు, ఒకసారి కనుక్కొని చెప్దామండి. ఇప్పుడైతే ఆపుతారు,
మేమైతే టైం ఇచ్చాం సార్, 4 డేస్ ఇచ్చాము, తెస్తాం కాగితాలు అని చెప్పారు, తేలేదు సార్.
మీరు చెప్పారు ఓకే. అదిలే.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.